హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది చూడండి, మా చెట్టు కాయ, రసాల కాయ అండి ఇది. ఈ కాయతో అయితే నేను మామిడి తాండ్ర అయితే తయారు చేయబోతున్నాను. మీరు కూడా నా వీడియో చూసి మీరు కూడా తయారు చేసుకోవాలి అని కోరుకుంటున్నా. నేను మీ రజనీని. ఈ మామిడికాయలు అయితే నీట్గా కడుక్కోండి. రోజుకి ఒక్క కాయ చొప్పున మనం మామిడి తాండ్ర అయితే పూసుకుందాం. ఈ మామిడికాయ కట్ చేసుకుందాం. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే మొత్తం కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి మొత్తం. ఇలా కట్ చేసిన తర్వాత ఇదే చాక్తో మనం ఇలా అయితే మొత్తం తీసేసుకుందాం. ఇలా అయితే మొత్తం తీసేసుకోండి. ఈ పీసులన్నీ కూడా మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా అయితే పెట్టుకుందాం. మీకు కావాలంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే 2 స్పూన్ పంచదార యాడ్ చేసుకుందాం. ఒక్క మామిడి పండుకి 2 స్పూన్ పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా అయితే యాడ్ చేసుకోండి. మిక్సీకి అయితే మెత్తగా పట్టేసుకోండి. చూడండి, మామిడికాయ గుజ్జు ఇలా అయితే పేస్ట్ లాగా అయితే పెట్టేసుకోండి. ఎంత సాఫ్ట్గా ముక్కలు లేకుండా పెట్టుకోండి. ఇలా ఒక స్ట్రే అయితే తీసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఏంటి ఉడకపెట్టకుండా పోసేస్తున్నారని అనుకుంటున్నారా? ఇలా వేసింది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉడకపెట్టినది కొంచెం టేస్ట్ మారుతుంది, అందుకని ఇలా అయితే తయారు చేస్తున్నాను. మీకు 2 కాయలు ఉంటే 2 కాయలు, 3 ఉంటే 3, ఇలా అయితే తయారు చేసుకోండి. మనకి అంచు ఎంతవరకు ఉందో అంతవరకు పైకంతా కూడా సన్ఫ్లవర్ ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. బాగా అప్లై చేయండి ప్లేట్ అంతా కూడా. మనం తయారు చేసుకున్న మ్యాంగో అంతా వేసేసుకుందాం. చూడండి, ఇలా అయితే పల్లచగా రావాలి. మనం ప్రతిరోజు అప్లై చేస్తాం కదా, ఇలా మనకి ఎన్ని లేయర్లు కావాలో అలా ప్రతిరోజు అప్లై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఒక్క లేయర్ అయితే అప్లై చేసినట్టు. ఇప్పుడు మనం దీన్ని ఎండలో అయితే పెట్టుకుందాం. చూడండి, మిగిలిన ఏమన్నా గుజ్జు ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ రేపు కూడా తయారు చేసుకోవచ్చు, దీనిపైన మళ్ళీ అప్లై చేయొచ్చు. చూడండి, నేను ఇంకో ప్లేట్ కూడా మిగిలింది, నాకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం ఇష్టం లేదు, అందుకని నేను ఇలా ప్లేట్లు అయితే మళ్ళీ ఇంకో ప్లేట్లో అయితే వేసేస్తున్నాను. దీన్ని కూడా మనం అంచులంతా కూడా బాగా అప్లై చేయండి. మనం ఎక్కడ దాకా దీన్ని వేయాలనుకుంటున్నామో తాండ్రి అక్కడ దాకా అప్లై చేయండి. చూడండి, మిగిలిన అంతా మనం ఇందులో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇది ఒక లేయర్, మనకి ఇప్పటికి ఒక లేయర్ అయినటువంటి. ప్రతిరోజు మనం ఎండలో పెట్టుకోవాలి. పొద్దున్న పెట్టుకుని సాయంకాలం మళ్ళీ తీసి లోపల పెట్టుకోవాలి. ఇలా ప్రతిరోజు చేయాలి. చూడండి, బిల్డింగ్ పైకి అయితే తీసుకొచ్చేసాను నేను. ఇలా ఎండలో అయితే పెట్టేసానండి. ఈ స్ట్రే, ఈ పళ్ళు.
రెండో రోజు ఇలా మామిడికాయలు తీసుకుని నీట్గా గుజ్జు అయితే తీసేసుకుందాం. చూడండి, అదే ప్రాసెస్ 2 స్పూన్లు పంచదార, 2 మామిడికాయలు ఇలా అయితే గుజ్జు అయితే తీసేసుకోండి. చూడండి, మనం నిన్న ఎండబెట్టుకున్నాం కదా, ఇలా అయితే ఎండిపోయింది. ఇప్పుడు మనం దీనిపైన ఇప్పుడు తయారు చేసుకున్న జ్యూస్ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా ప్రతిరోజు ఒక లేయరు మనం సైజ్ చూసుకుని నిన్న ఎలా అయితే యాడ్ చేసామో సేమ్ అదే ప్రాసెస్ అదే సైజ్ అయితే వేసుకోండి. మనం ఏ రోజు అయితే వేస్తామో ఆ రోజు ఆ లేయర్ వస్తూ ఉంటుందండి. ప్రతిరోజు వేయాలి, ఒకే రోజు అయితే వేసుకుని పెట్టుకోవద్దు. లేయర్ లేయర్ కింద కావాలి అని అనుకుంటే మీరు ఇలా అయితే యాడ్ చేయండి. చూడండి, ఇలా అయితే తయారు చేసుకోండి. నిన్న ఒక ప్లేట్ కూడా మనం తీసుకున్నాం కదా, చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా ఎండిపోయిందో. దీన్ని కూడా మనం ఇలా అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా అయితే మళ్ళీ ఎండలో పెట్టేసుకుందాం. చూడండి, రెండో రోజు ఇలా అయితే ఎండలో పెట్టేసుకోండి. ఇలా అయితే ట్యాప్ చేయండి, కొంచెం సాఫ్ట్గా బాగా వస్తుంది. రసాల కాయలండి ఇవి. చూడండి, ఇన్ని కాయలు అయితే కాసేసిందండి. చూడండి, చిన్న చెట్టే కానీ చాలా బాగా కాసింది. వావ్, చూడండి పండు అయితే రాలిపోయింది. రసాల మామిడి పండు. వావ్, చూడండి ఎలా అయితే ఉందో, చాలా బాగుంటుందండి. చూడండి, ఇది కూడా కలర్ వచ్చేసింది, మెత్తగా కూడా అయిపోయింది. ఈ ఒక రోజు మళ్ళీ మామిడి తాండ్ర అయితే తయారు చేసుకుందాం. రేపటి రోజుకి ఈ 2 కాయలు అయితే రేపటి రోజులో వేసుకుందామండి. చూడండి, ఇలా మీరు కూడా తయారు చేసుకోవాలని కోరుకుంటున్నా. చూడండి, ఈ రోజు మూడో రోజు మామిడికాయ గుజ్జు అయితే తీసేసుకుందాం. మామిడి తాండ్రకి చూడండి ఇలా అయితే గుజ్జు తీసేసుకోండి. 2 స్పూన్లు పంచదార వేసి ఇలా అయితే మిక్సీ పట్టేయండి. చూడండి, మూడో రోజు మామిడి తాండ్ర అంతా ఎలా ఎండిపోయిందో, లేయర్ కూడా ఎంత కరెక్ట్గా వచ్చింది చూడండి. మన చేతి కూడా అస్సలు అంటుకుంటలేదు. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన బ్యాటర్ అంతా కూడా ఇందులో ఆఫ్ చేసేసుకుందాం. ఇలా అయితే మొత్తం సర్వ్ చేసుకోండి. మనకి ఎన్ని లేయర్లు వేసుకుంటే అన్ని లేయర్లు చక్కగా వస్తుంది, పొరలు పొరల కింద. ఈరోజు మనం మూడో రోజు ఎంత పలుచగా ఉంటే అంత బాగుంటుంది. వేడిన తర్వాత బాగా పలుచగా అయిపోతుంది. ఇలా అయితే మీరు తయారు చేసుకోండి. చూడండి, మనం ఒక ప్లేట్లో కూడా వేసుకున్నాం కదా, ఇది కూడా చూడండి చక్కగా ఎలా అయితే అయిపోయిందో. వావ్, ఇప్పుడు దీంట్లో కూడా మనం ఇది వేసేసుకుందాం. ఇలా అయితే మొత్తం మనం ఎన్ని లేయర్లు వేసుకుంటామో అంతా చక్కగా వస్తుంది. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఎండలో పెట్టేసుకుందాం. చూడండి, ఇలా అయితే ఎండలో పెట్టేసుకుని ఇలా ట్యాప్ చేసుకోండి. ఇది మూడో రోజు. హాయ్ అండి, మామిడి తాండ్ర అంటే ఎవరికైనా ఇష్టం ఉండదు, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమైందండి. ఈరోజు మనం ఇలా అయితే చేసుకుందాము.
హాయ్ అండి, ఈరోజు నాలుగో రోజు మామిడి తాండ్రతో అయితే గుజ్జు అయితే తీసుకుందాం. ఇలా గుజ్జంతా తీసేసుకోండి. తీసుకుని 2 స్పూన్లు పంచదార అయితే యాడ్ చేసుకుని మిక్సీకి అయితే ఇలా మెత్తగా పట్టేసుకోండి. చూడండి, మనకి మూడో రోజు తాండ్ర అయితే ఇంతవరకు అయితే వచ్చింది. ఇలా చూడండి ఎక్కడ ఉందో ఇంకా ఎండిపోవడం వల్ల ఇలా అయితే ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుందండి, చక్కటి కలర్ అయితే వచ్చింది. నాకైతే చాలా నచ్చింది, చేతి కూడా అంటుకుంటలేదు, చాలా బాగుంది. మనం మళ్ళీ నాలుగో రోజు మామిడి గుజ్జు అయితే వేసేసుకుందాం. ఇలా అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం పరుచుకోండి. ఈ స్ట్రెయిన్ నిండేటప్పటికి ఎన్ని రోజులు పడుతుందో ఏమో చూద్దామండి. ఇలా నేను నాలుగో రోజు అయితే చేస్తున్నాను, కానీ మనకి ఐదో రోజు అయితే మామిడి పళ్ళు లేవు. కొంచెం లేట్ చేసి చెట్టుకాయలు ఏమైనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే కొన్న కాయలన్నా వేసుకోవచ్చు. మనకి ఏవి లేకపోతే ఇదే చాలు మామిడి తాండ్రి. ఇలా అయితే కొంచెం ట్యాప్ చేసుకుని పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ మన ప్లేట్ అయితే ఉంది కదా, నేను మీకు ప్రతిరోజు చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా అయితే ఎలా అయితే వెండిపోయిందో. చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, కానీ ఇంకొంచెం లేయర్లు వచ్చిన తర్వాత బాగుంటుంది కదా. ఇప్పుడు మనకి నాలుగో లేయర్ ఇది. చాలా ఈజీ అండి ప్రాసెస్ అయితే, చేసే కొద్ది చేయాలనిపిస్తుంది. కానీ ప్రతిరోజు బిల్డింగ్ ఎక్కాలి, దిగాలి. నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి అది పనిచేయదు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి పనిచేయదు ఈ మామిడి తాండ్ర అయితే. ఇది కానీ బిల్డింగ్ పైన పెట్టుకోవాలండి, ఏమీ ముట్టుకోకూడదు. నీట్గా ఉండాలి అనుకుంటే బిల్డింగ్ పైన వెంట పెట్టుకోవాలి మనది. కానీ తప్పదు, మామిడి తాండ్ర తినాలనిపిస్తే ఈ కష్టమంతా భరించవలసింది. వావ్, చూడండి ఇప్పుడు మనం బిల్డింగ్ పైకి అయితే వెళ్ళిపోదాం. చూడండి బిల్డింగ్ పైకి అయితే వచ్చేసాము. ఈ రోజు మనం నాలుగో రోజు అండి. ఇలా అయితే ఎండలో అయితే ఎండబెట్టేసుకుందాం. సాయంకాలం దాకా ఎండలో ఎండబెట్టుకుని సాయంకాలం లోపల అయితే పెట్టేసుకోవాలండి. ఎండ అయితే చాలా బాగుంది. ఈరోజు ఐదో రోజు అండి. మామిడికాయ గుజ్జు అయితే తీసేసుకుందాం. మామిడి తాండ్రకి మామిడికాయ గుజ్జు. చూడండి మామిడికాయ గుజ్జు ఇలా అయితే తీసేసుకున్నాము ఐదో రోజు. చూడండి ఈ రోజు ఐదో రోజు మామిడి తాండ్రి ఇలా అయితే వెండింది. చూడండి చక్కగా 2 ప్లేట్లలో కూడా ఇప్పుడు మనం తయారు చేసిన గుజ్జు అంతా కూడా వేసేసుకుందాం. ఇలా అయితే మొత్తం పచ్చేసుకోండి. చూడండి ఎంత చక్కగా అయితే వస్తుందో కదా. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి. ఇలా అయితే తయారు చేసుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు కూడా. మనం బయట మార్కెట్లో తెచ్చుకునే బదులు, ఇలా బయట నుంచి అమ్మొస్తుంది కదా, దాన్ని తీసుకునే బదులు ఇలా అయితే తయారు చేసుకోండి. మీకు చెట్లు లేకపోయినా కూడా కాయలు ఫ్రెష్గా కొనుక్కుని అప్పటికప్పుడు ఇలా అయితే తయారు చేసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది. మీకు బెల్లం కాదు బెల్లం యాడ్ చేసుకోవచ్చు, పంచదార కాదు పంచదార. నేనైతే పంచదార లైట్గా 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది.
ఈరోజు చూడండి, ఐదో రోజు అయితే కంప్లీట్ చేసేసాము. ఫ్రూట్స్ ఉంటేనే చేయగలమండి ఇది. మళ్ళీ ఆరో రోజు అయితే కలుద్దాం. ఎండలో అయితే ఇలా పెట్టేసుకోండి సాయంకాలం దాకా. సాయంకాలం మళ్ళీ తీసి ఇంట్లో పెట్టేసుకోండి. హాయ్ అండి, ఈరోజు ఆరో రోజు అండి. మామిడి తాండ్ర గుజ్జు అయితే తీసేసుకుందాం. చూడండి, ఇలా అయితే మనం ఆరో రోజు మామిడి తాండ్ర గుజ్జు అయితే 2 స్పూన్లు పంచదార యాడ్ చేసుకుని ఇలా మిక్సీకి అయితే వేసేసుకోండి. చూడండి ఎంత చక్కగా అయితే ఎండిపోయిందో. ఇది ఐదో రోజు మామిడి తాండ్రి. ఇప్పుడు దీనిపైన అయితే మనం ఒక లేయర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆరో రోజుది ఇలా అయితే వేసేసుకోండి. చూడండి ఎంత చక్కగా అయితే ఇలా అంతా కూడా మొత్తం పూర్తయిపోయింది. చూడండి, ఇప్పుడు మనం దీన్ని అయితే మనం ఎండలో పెట్టేసుకుందాము. చూడండి, ఇది కూడా పర్ఫెక్ట్గా చక్కగా ఎండిపోయింది కదా. దీంట్లో కూడా లేయర్ అయితే పోసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం దీన్ని అయితే ఎండలో పెట్టేసుకుందాం. చూడండి, ఆరో రోజు మామిడి తాండ్ర అయితే ఎండలో పెట్టేసాను నేను. ఇలా కొంచెం ఫ్రెష్ చేయండి, అన్ని వైపులకి వెళ్తుంది. చూడండి, ఇలా అయితే కొంచెం అంచులు అయితే వేసుకోండి, ఎక్కడైనా రాకపోతే కనుక. ఆరో రోజు మామిడి తాండ్ర అయితే పూర్తయిపోయింది. ఇలా బిల్డింగ్ పైన పెట్టుకోవాలండి మామిడి తాండ్ర ఎప్పుడు కూడా మనకి నీట్గా ఎండిపోతుంది సాయంకాలానికి. హాయ్ అండి, ఈరోజు ఏడో రోజు మామిడి తాండ్ర గుజ్జు అయితే తీసుకుందాం. రసాల కాయలు అయితే అయిపోయినాయండి. ఈ రోజు మనం ఆవకాయ కాయల గుజ్జు కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా తీసుకుని తాండ్ర అయితే పూసుకుందాం. చూడండి, కాయలన్నీ కూడా ఇలా అయితే తీసేసుకుని గుజ్జు 3 స్పూన్లు పంచదార అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మనం ఎండలో అయితే మామిడి తాండ్ర అయితే పూసేసుకుందాం. చూడండి, ఏడో రోజు ఇలా మనం బిల్డింగ్ పైకి అయితే గుజ్జు అయితే తెచ్చేసుకున్నాము. చూడండి చక్కగా ఎలా అయితే ఎండిపోయిందో. రోజుకు ఒక లేయర్ చొప్పున మనం ఇలా అయితే తయారు చేసుకుంటున్నాము. ఏడో రోజు చూడండి, ఇలా అయితే ఇంకొక లేయర్ అయితే తయారు చేసాము. ఎక్కడన్నా చిన్న పీసులుగానే ఉంటే తీసేయండి, ఉన్నా ఏమి కాదు, బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, పూర్తి అయిపోయింది. సాయంకాలం దాకా బాగా ఎండనించుకుందాం. హాయ్ అండి, ఈరోజు ఎనిమిదో రోజు మామిడి తాండ్ర గుజ్జు తీసేసుకుందాం. చూడండి, ఇలా అయితే తీసేసుకోండి. 2 స్పూన్లు పంచదార యాడ్ చేసుకుని ఇలా అయితే తీసుకోండి. చూడండి ఎంత చక్కగా అయితే ఎండిపోయిందో. రెండు కూడా పర్ఫెక్ట్గా ఎండిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ గుజ్జు అయితే వేసుకుందాం. ఈ రోజుతో అయితే మనకి కంప్లీట్ అయిపోతుందండి. ఫుల్ అయింది. కావాలంటే ఇంకొక రోజు లేయర్ వేసుకోవచ్చు, మళ్ళీ పైకంటే వచ్చేస్తుంది కదా. చక్కగా ఇలా అయితే తయారు చేసుకోండి ఇంట్లోనే ఫ్రెష్గా.
ఈ రోజుతో కంప్లీట్ అయిపోయిందండి మామిడి తాండ్ర గుజ్జు అయితే. చూడండి, మనం దీన్ని ఇంకొక 2 రోజులు అయితే ఎండనిచ్చుకుందాం. బాగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. బాగా ఇష్టంగా తినే వాళ్ళకి అయితే ఒక నెల వస్తుందండి. బాగా సాయంకాలం దాకా ఎండనిచ్చుకుందాం. ఎండనిచ్చి లోపలైతే పెట్టేసుకుందాం. మళ్ళీ 2 రోజులు ఎండబెట్టుకుందాం.
హాయ్ అండి. 8 రోజులు మామిడి తాండ్ర అయితే వెండిపోయింది. చూడండి, ఇలా 2 ప్లేట్లలో కూడా ఒక స్ట్రే ఒక పళ్ళెం రెండు కూడా ఇలా 8 రోజులు ఇలా అయితే నేను చూడండి ఎండబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎంత చక్కగా వచ్చేసింది చూడండి. అసలు ఎక్కడ అంటుకోలేదు, చాలా ఫ్రెష్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. వావ్! అడ్జస్ట్లో అయితే కొంచెం ఇలా అనుకోండి, చాలా చక్కగా వచ్చింది, చాలా దలసరిగా కూడా ఉంది. వావ్! సూపర్ అండి, చూస్తుంటేనే చాలా బాగుంది. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం. చూడండి, మీకు చూపిస్తున్నాను క్లియర్గా అయితే. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా అయితే మామిడి తాండ్ర అయితే పూసుకోండి. బయట కొనుక్కునే మామిడి తాండ్ర కన్నా కూడా ఇది హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాం పీసులన్నీ కూడా. ఒక్క సంవత్సరం పాప కానించి 90 ఏళ్ల బామ్మ దాకా తీసుకోవచ్చండి. హెల్త్కి అయితే చాలా మంచిది. పీసులన్నీ కూడా మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చూడండి 4 పలకలుగా చిన్న చిన్న పీసుల కింద కట్ చేస్తున్నాను. దల్లసరిగా ఉంటుంది కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా అసలు లేయర్లు అయితే చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. వీడియో అయితే లాంగ్ ఉంది కదా అని మీరు కీప్ చేయకండి. చూడండి, లేయర్లు కూడా మనం ఎన్ని పోసామో అన్ని లేయర్లు వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేను తిని కూడా చూపించేస్తున్నాను ఏ లేయర్కి ఆ లేయరు తీసి. ప్రతి ఒక్కళ్ళు ఇలా వీలవుతే పూసుకోండి మామిడి తాండ్రి. బెల్లం కావాలితే బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా తయారు చేసుకోవచ్చు. చూడండి, పీసులు అయితే పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేసినాయి. వావ్! చూడండి, ఇప్పుడు మనం ప్లేట్లో కూడా మనం కట్ చేసేసుకుందాం. చక్కగా వెండిపోయింది. ఇప్పుడు మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇది కూడా మనం కష్టపడితేనే ఫలితం అయితే దక్కుతుంది. చూడండి, 7 రోజులు కూడా నేను బిల్డింగ్ ఎక్కి దిగి ఇలా అయితే తయారు చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అప్పటికప్పుడు తినేసేలాగా ఉంటే చాలా టేస్టీ అండి. మెత్తగా స్మూత్గా తినే కొలది తినాలనిపిస్తుంది. చూడండి, ఇలా మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ అయితే కట్ చేసుకోవచ్చు. చేతికైతే చూడండి అస్సలు అంటుకుంటలేదు. మనం సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే ఈ పీసులన్నీ మీకు ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకుని మళ్ళీ ఒక్కసారి ఎండలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. అప్పటికప్పుడు తినేయాలి అని అనుకుంటే కనుక మీరు ఇలాగే తినేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. స్మూత్గా మెత్తగా పొరలు పొరల కింద చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇలా తయారు చేసి తీసుకోవాలి అని కోరుకుంటున్నా. చాలా ఈజీ అండి. మామిడి తాండ్ర అయితే చాలా ఈజీ. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ అయితే పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. చిన్నపిల్లలకి ఇలా తయారు చేసుకుని పెట్టుకోండి, ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా ఒక పీస్ అయితే పెట్టుకోవచ్చు. చూడండి, నేను మైసూర్ పాక్ మోడల్ అయితే కట్ చేశాను. చాలా బాగున్నాయండి. చూడటానికి చాలా అందంగా కూడా ఉన్నాయి. నాది నేను పొగుడుకుంటాం కాదండి, ఒకే ఒక్కసారి మీరు ట్రై చేయాలని కోరుకుంటున్నా. నేను ఏ విధంగా చూపించానో మీరు కూడా సేమ్ ప్రాసెస్ చేయండి. చాలా పర్ఫెక్ట్గా చాలా చక్కగా వస్తుంది. చూడండి, టేస్ట్ కూడా చూసేస్తాను. ఆల్రెడీ ఒక పీస్ అయితే తిని చూపించేసాను, మళ్ళీ తింటున్నాను. చాలా స్మూత్గా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.